నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 5th March 2024 మంగళవారం. ఈరోజు వీడియో నాకు 2 డేస్ బ్యాక్ why Yellareddy అనే ఒకసారు అంజన్నలకు తన వంతుగా ఏమన్నా పనులు వేయమని చెప్పి కొన్ని డబ్బులు ఇచ్చిండు. అట్లనే శనిగరపు అనిల్ కుమార్ అనే తమ్ముడు కూడా కొన్ని డబ్బులు ఇచ్చిండు. వాళ్ళిద్దరి పేరు మీద పుట్నాలు తీసుకున్నా. అట్లనే నాకు జోగులాంబ గద్వాల జిల్లా నుండి లాస్ట్ టైం వాళ్ళకు మహీంద్రా XUV 500 తెచ్చిచ్చిన ఆ సార్ కూడా డబ్బులు ఇచ్చిండు. ఈ ట్రిప్ తోటి ఆ సార్ ఇచ్చిన పైసలు అయిపోయినాయి. ఈ ట్రిప్ లాస్ట్. ఆయన ఇచ్చిన డబ్బులకు నేను 3 టైమ్స్ 4 టైమ్స్ అంజన్నలకు ఫుడ్ పెట్టిన. అట్లనే గాజుల లింగారెడ్డి అన్న మా అన్నయ్య, ఆయన పేరు మీద ఒక 10 డజన్ల అరటి పండ్లు తీసుకున్నా. ఇప్పుడే మధ్యప్రదేశ్ ఫారెస్ట్లకు ఎంటర్ అవుతున్నా. ఇక టోల్ దాటితే జంగల్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు బండి 808 కిలోమీటర్లు వచ్చింది. లీటర్కు మైలేజ్ వచ్చేసి 13.4 ఇస్తుంది. ఇక ఫారెస్ట్లకు ఎంటర్ అయిన తర్వాత అంజనాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆగి వాటికి ఫుడ్ మీ అందరి తరఫున ఎవరెవరైతే మనకు మనీ సెండ్ చేసిరో వాళ్ళ తరఫున వేస్తా. మళ్ళీ నేను శివరాత్రి తెల్లారి మళ్ళీ ఢిల్లీ పోతున్నా. వేరే ఇద్దరు కస్టమర్ల వెహికల్స్ పెండింగ్లో ఉన్నాయి. ఎవరైతే జోగులాంబ గద్వాల జిల్లా అన్నయ్య డబ్బులు ఇచ్చిండో ఆయన కూడా ఒకటి మహీంద్రా XUV చూడమన్నాడు. కానీ కొంచెం బండ్లు మంచి దొరకలేవు. కొంచెం ఆయన కోసం తిరిగి తిరిగి మళ్ళీ ఆయనకు వైట్ కలరే కావాలంటుండు. వేరే కలర్లు ఉన్నాయి కానీ ఆయన మెచ్చుతలేడు. సెర్చ్ చేస్తున్నాం ఆయనకి ఎట్లాంటి బండి దొరుకుతుందో చూడాలి. పైసలు ఇచ్చిండు ఆల్రెడీ, వెతుకుతున్నాయి దేవుని దయ. ఈ బండి అయితే చాలా బాగుంది సార్. అసలు డ్రైవింగ్ చేసినట్టే లేదు. ఆటో గేర్ కాబట్టి ఎంత లాంగ్ డ్రైవ్లా మనకు అసలు ఏర్పడతలేదు బండి. ఇంత దూరం మనం డ్రైవింగ్ చేసినా కూడా 800 వచ్చిన నిన్నటి నుంచి ఇప్పటి వరకు నేను ఢిల్లీలో ఫుల్ ట్యాంక్ వేస్తే కరెక్ట్ బండి 675 కిలోమీటర్లు వచ్చింది. మళ్ళీ ఇంకా డీజిల్ ఉంది, పెట్రోల్ ఉంది, సారీ ఇంకా పెట్రోల్ ఉంది. మళ్ళీ ఫుల్ ట్యాంక్ వేస్తే మళ్ళీ 700 చిల్లర చూపెడుతుంది. అంటే ఇప్పుడు పెట్రోల్ పోయించిన నుంచి ఒక 200 కిలోమీటర్లు వచ్చినాయి. మన గ్రాండ్ i10 ఇక్కడ ఉంది. అచ్చా, మనోడు అంజనలో ఉన్నారని ఆగినట్టున్నాడు. ఇక్కడ ఒక్కటి కనబడతలేవు. దారా బాబు ముంగట.
వెళ్ళింది. కొంచెం ఎండాకాలం కదా, వాటికి ఫుడ్ దొరకుడు కష్టమే. నీళ్ళు పెడదామంటే మనం నీళ్ళు పెడితే ఇక్కడ పెద్ద పెద్ద తొట్టిలు అరేంజ్ చేసి పెట్టాలి, కానీ అవి ఎవరైనా ఎత్తుకపోతారు పెట్టినా కూడా. నాకు ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఒకసారి ఫోన్ చేసి నేను డబ్బులు పంపిస్తాను, మీరు వాటికి నీళ్ళ తొట్టిలు పెట్టుర్రి అని అన్నాడు. నీళ్ళ తొట్టిలు పెడతాం కానీ అవి ఉండవు సార్, ఎవరైనా ఎత్తుకపోతారు ఉట్టిగా వేస్ట్ పెట్టి అని చెప్పి. ఎందుకంటే రోడ్ల మీద ఇట్లాంటి బోర్డులే ఎత్తుకపోతారు కట్ చేసి, ఐరన్ బోర్డులు. మనకేదో ఇక్కడ టర్నింగ్ ఉంటుంది జాగ్రత్త పొమ్మని ప్రభుత్వం లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇట్లాంటి ఐరన్ బోర్డులు పెడితే మన పెద్ద మనుషులు రాత్రి వచ్చి బ్లేడ్ పట్టి కట్ చేసుకొని తీసుకొని పోతున్నారు. అంత పుణ్యాత్తులు ఉన్నారు మన దేశంలో. అంజనేయులు కనబడ్డప్పుడు ఆన్ చేస్తా సార్, ఉట్టిగా ఆ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఇగో ఇక్కడ ఉన్నాయి అంజనలు, వీటికి పండ్లు వేస్తా. అల్లడోళ్ళు సంత్రాలు వేసినట్టున్నారు వాటికి, తింటుంది పాప. అది ఆయన चढ़ाओ, अंदर जाएगा गाड़ी। उतरो जल्दी। अभी तक प्ले नहीं हुआ। ఆల్రెడీ ఒక పుట్నాలు వేసిన సార్, మావాడు ప్లే చేయలేడు, తింటున్నాయి. ఇక వీటికి ఫుడ్ కూడా ఎక్కువ అయిపోయింది. ముంగట ఇంకా పుట్నాలు ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి. ఇగో ఇవి ముంగట అక్కడ ఎక్కడన్నా వేరే దగ్గర వేస్తా, ఎందుకంటే చలో ఆగే లేకే ఆగే చలో.
నాకు ఎవరైతే డబ్బులు పంపించారో వాళ్ళ పేరు మీద 10 కిలోల పుట్నాలు తీసుకున్నా. లింగన్న, గాజుల లింగన్న పేరు మీద ఓ 10-12 డజన్ల అరటి పళ్ళు తీసుకున్నా. ఇప్పుడు పుట్నాలు అయితే ఒక ప్యాకెట్ ముంగట వేసినాం, అది కొద్ది పలిగిపోయి కొన్ని పుట్నాలు కార్లో పడిపోయినాయి. ఇంకో 5 కిలోలు ఇక్కడ వేసేసిన. కొన్ని అరటి పళ్ళు కూడా వేస్తా. ముంగట కొండెంగలు ఉంటాయి టెంపుల్ దగ్గర, మిగతాయి వాటికి వేస్తా. బంద్ మత్ కరో, పకడో.
ఓకే సార్, మనకు ఎవరైతే అంజన్నలకు ఫుడ్ పెట్టమని డబ్బులు ఇచ్చారో వాళ్ళందరి తరఫున పెట్టేసిన. నా దగ్గర ఎవరి డబ్బులు లేవు, అంత క్లియర్. ఒకవేళ మీకు కూడా ఎవరికన్నా ఇట్లా సేవ చేయాలి స్వామివారికి అని అనుకుంటే నాకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. మీ పేరు డీటెయిల్స్ పెట్టండి, నేను మీ పేరు మీద వాటికి పుట్నాలు కొనేస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.